Hi, hello, welcome to N9 Media. మార్వాడీల మీద కోపం ఎందుకు అని చాలామంది అడుగుతున్నారు. మా మతం, మా సంస్కృతి అనేవాళ్ళు మార్వాడీలకు సపోర్ట్ చేస్తుంటే లోకల్ గుప్తాల ఆలోచన ఎలా ఉందో తెలియటం లేదు. ఇంత జరుగుతున్నా ఏ వైశ్య సంఘాలు స్పష్టమైన ప్రకటన చేయటం కానీ, తాము మార్వాడీ వ్యాపారానికి వ్యతిరేకమని కానీ చెప్పడం లేదు. అయితే ఇక్కడ ఈ వ్యతిరేకత చూపిస్తున్నది మాత్రం కేవలం బహుజనులే. వ్యాపారం విషయంలో ఎవరికైతే అవసరమో వాళ్ళు మాత్రం రేపు బీజేపీకే ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నది మాత్రం స్పష్టం. ఇక మార్వాడి గో బ్యాక్ విషయంలో మరో బ్యాచ్ మాటలు ఎలా ఉన్నాయంటే, మనోళ్ళకి పని చేత కాదు, వాడికి తెలివి ఉంది కాబట్టి వ్యాపారం చేస్తున్నాడు, స్థానిక వ్యాపారస్తుల పొగరనగాలంటే వాళ్ళు అట్లానే ఉండాలి అంటూ మాట్లాడుతున్నారు. వీళ్ళలో అధిక శాతం యాదృశ్చికంగా బీజేపీ సపోర్టర్స్ ఉండడం ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళేనా మేము అధికారంలో ఉంటే తెలంగాణ ఎప్పుడో వచ్చేదని మాట్లాడేది? ఇక ఇంకో అడుగు ముందుకేసి ఉత్తరాది వలస కూలీలను కూడా పొమ్మంటారా, చాట్ స్వీట్ షాప్ల వాళ్ళను కూడా పొమ్మంటారా అని మాట్లాడటం. ఇది చదువులేని, అవగాహన లేని వాళ్ళ మాటలు మాత్రమే కావు, బాధ్యత గల ఉద్యోగులు చేస్తున్నటువంటి మాటలు. తెలంగాణ వచ్చాక ఆంధ్ర టిఫిన్ సెంటర్లని, ఆంధ్ర సెటిలర్లని పొమ్మని ఎవరైనా అన్నారా? ఎల్లగొట్టిర్రా? ఇక్కడ ఉండొచ్చు, వ్యాపారము చేసుకోవచ్చు. అది మాత్రమే కాదు సమస్య. తెలంగాణకి దానికంటూ ఒక సొంత కల్చర్ ఉంది, సొంత సాంస్కృతిక నేపథ్యం ఉంది. దాని మీద పడుతున్న దెబ్బ మతం అనే అద్దంలోంచి చూసే వాళ్ళకి అర్థం కాదు, అయినా కూడా అంగీకరించరు. ఈ బండి సంజయ్లు, విరించి మాధవీలతలు దేనికోసం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో తెలిసి తెలిసి అదే వలలో పడుతున్న వాళ్ళు తక్కువేం కాదు. పార్టీ అభిమానమో, మతం మీద ఇష్టమో, సొంత కల్చర్ని బలిపెట్టి మరీ మతం పేరుతో ఈ సంస్కృతిని ఆహ్వానిస్తున్నారు. సరే, ఓసారి చరిత్ర చూద్దాం. గుజరాతీ మార్వాడీలు, రాజస్థానీలు, సింధీలు ఈ హైదరాబాద్లోకి అడుగుపెట్టింది ఇప్పుడే ఏం కాదు, 17వ శతాబ్దంలోనే. అంటే మొఘల్, కుతుబ్ షాహీ కాలం నుంచే గుజరాతీ వాణిజ్య వర్గం ఇక్కడికి వచ్చింది. ఓల్డ్ సిటీలో కనిపించే రిచ్ షాపుల్లో అధిక వాటా గుజరాతీ వ్యాపారులదే. పాత మందిరాలు, గుడులు పాతబస్తీలో చాలానే ఉన్నాయి. బీజేపీ పుల్లలు పెట్టకుంటే, ఏ రాజకీయాలు చొరబడకుంటే అక్కడ ఘర్షణలు జరిగే అవకాశం ఉండేది కాదు. ఈ ఘర్షణల్లో కూడా పేద హిందూ ముస్లింలే ఎక్కువ నష్టపోతున్నారు తప్ప డబ్బున్న ముస్లింలు, మార్వాడీలకి ఏ నష్టము లేదు. ఇక రాజస్థానీ మార్వాడీలు ప్రధానంగా 18వ శతాబ్దం చివరి నుంచి 19వ శతాబ్దం మధ్యలో హైదరాబాద్కి వచ్చిర్రు. గుజరాతీలది వజ్రాలు, బంగారం, వెండి ఆభరణాలు, కాటన్, సిల్క్ లాంటి భారీ వ్యాపారం అయితే, రాజస్థానీ మార్వాడీలది కిరాణా వ్యాపారం, హోల్సేల్ ట్రేడ్, మనీ లాండరింగ్ లాంటి చిన్న చిన్న వ్యాపారాలు. ఇక సింధీలు పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతం నుంచి వలస వచ్చిన వాళ్ళు. వీళ్ళ వ్యాపారాలు textile, dry fruits, electronics, hotel business, pharmacy లాంటి రంగాల్లో ఉన్నాయి. కోటిలో ఉండే గుజరాతీ గల్లీలో ఎక్కువగా ఎలక్ట్రానిక్ వ్యాపారంలో ఉన్నది సింధీలే. రాను రాను ఈ గుజరాతీల కంటే ఎక్కువగా రాజస్థానీ మార్వాడీలు చిన్న చిన్న టౌన్లకు, పల్లెటూర్లకు చేరారు. వరుసగా షాపులు తెరిచారు. డీమార్ట్ లాంటి మాల్స్ కొట్టే దెబ్బకి కుదేలవుతున్న లోకల్ కోమట్లకి, కిరాణా దందాలు చేసుకునే వాళ్ళకి, ఊరూరు తిరిగి వస్తువులు అమ్ముకునే పేద వెండర్స్కి వీళ్ళ దెబ్బ బలంగా తగిలింది. అప్పటికీ వీళ్ళని వెళ్ళిపోమని ఎవరూ అనలేదు. ప్రజలు కూడా వీళ్ళని నిరాకరించలేదు. ఆంధ్రప్రదేశ్ సెటిలర్ల లాగానే వీళ్ళు స్థానికంగా ప్రజలతో కలిసిపోయారు. ఒకప్పుడు ఇక్కడ సంపాదించిన డబ్బుతో వాళ్ళ ప్రదేశాలలో ఆస్తులు కొనేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడే స్థలాలు, ఆస్తులు కొంటున్నారు. ఇక్కడి వరకు ఇది సమస్య కేవలం వాణిజ్య సమస్య మాత్రమే అనుకున్నాం. కానీ నిజానికి సమస్య అక్కడే ఆగితే పర్వాలేదు, అది ఇంకాస్త ముందుకొచ్చింది. దానికి మతం తోడైంది. నిజమే, వీళ్ళు వ్యాపార దృష్టి ఉన్న వాళ్ళే. టెక్స్టైల్స్, జ్యువెలరీ, మసాలాలు, hotels, super markets, real estate అన్నింటికీ కాంట్రిబ్యూషన్స్ ఇచ్చిన వాళ్ళే. హైదరాబాద్ని ఒక కమర్షియల్ హబ్గా మార్చడంలో వీళ్ళ పాత్ర ఉంది. కానీ మనం మర్చిపోతున్న ఇంకో విషయం, వీళ్ళు మనలో కలిసిపోవాలని అనుకోవటం లేదు. ఈ ప్రాంతాన్ని వాళ్ళదిగా మార్చాలనుకుంటున్నారు. హైదరాబాద్లో గుజరాతీ, మార్వాడి, సింధీ సొసైటీలు తమకంటూ గట్టిగా కల్చర్ మెయింటైన్ చేసుకుంటున్నాయి. దాంతో స్థానికులతో కలిసిపోవటంలో కొంత గ్యాప్ వస్తోంది. అందున సౌత్ వాళ్ళంటే కల్చర్ తెలియని మనుషులనే అభిప్రాయం వీళ్ళలో బలంగా ఉంది. పెద్ద షాపింగ్ మాల్స్, ఫుడ్ చైన్స్, కొత్త వ్యాపారాల వల్ల తెలంగాణ స్థానిక బజార్లు, ఇక్కడి స్థానిక వంటకాలు, సాంప్రదాయ బట్టలు కాస్త తగ్గిపోతున్నాయి. పండగలు, పెళ్లిళ్ళు లాంటి విషయాల్లోనూ ఈ జోక్యం బలంగా చేరిపోయింది. గతంలో తెలంగాణ మిడిల్ క్లాస్లో మామూలు పండుగలుగా ఉండే అక్షయ తృతీయ, వరలక్ష్మి వ్రతం లాంటివి ఇప్పుడు లేని ఆడంబరాలతో చేరిపోతున్నాయి. ఇది ఈ ప్రాంతీయ అస్తిత్వానికి ప్రమాదకరం. ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి, ఆర్థికంగా బాగానే ఉన్న వాళ్ళకి ఇవి పెద్ద సమస్యగా కనిపించకపోవచ్చు, కానీ ఇది చాలా ప్రమాదకరం. అన్నింటికంటే ముఖ్యంగా మతాల దగ్గర వచ్చే తేడాల్లో వీళ్ళ ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విషయంలో ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు మేలుకున్నాయి. మేం మంచి వాళ్ళం, అందరినీ అంగీకరిస్తామనే మాట తీసుకొచ్చిన పార్టీలు తెలంగాణలో బలంగా స్థానిక ప్రజల మాట ముందుకు రాకుండా ఆపుతున్నాయి. స్వీట్ షాప్ పెట్టుకున్న వాళ్ళని గోబ్యాక్ అంటం లేదు, కూలీల వలసకారులను గోబ్యాక్ అంటం లేదు. కానీ లోకల్ వ్యాపారాన్ని దెబ్బతీసేంతగా చొచ్చుకు వస్తున్న ఉత్తరాది మార్కెట్కి కళ్ళెం వేయాలని కోరుతున్నారు. ఆంధ్రావాడ వెళ్ళిపో అనే నినాదం లాంటిదే ఇది కూడా. అప్పుడు కూడా ఇక్కడ బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళని ఎవరు వెళ్ళగొట్టలేదు. ఇప్పుడు వీళ్ళ విషయంలోనూ అంతే. ఒకనాటి ఈ వలసల వల్ల హైదరాబాద్ కొంత ఆర్థికంగా బలపడ్డది, గ్లోబల్ సిటీగా పేరు తెచ్చుకుంది. అయితే ఇదే సమయంలో లోకల్ కల్చర్ని కాపాడుకోవటము అవసరమే. ఏ కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోవాల్సి వచ్చిందో అవే సమస్యలు ఇప్పుడు వీళ్ళతోనూ వస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ లేదా తెలంగాణ ఒక వలస ప్రాంతం కావచ్చు, కానీ తెలంగాణ తనం ఎప్పటికీ ఈ నేల మీదే నిలబడాలి అన్నదే ఈ అస్తిత్వవాదుల చైతన్యము, వాళ్ళ ప్రశ్న అంతా కూడా.